మెదక్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టర్ కార్యాలయం ముందు సోమవారం నాడు గ్రామపంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించినట్లు సిఐటియు కోశాధికారి నరసమ్మ ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. సోమవారం ఉదయం జిల్లాలోని అన్ని గ్రామాల్లోని పారిశుద్ధ కార్మికులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు.
పంచాయతీ సిబ్బందికి మాత్రమైతే ప్రభుత్వము అన్యాయం చేస్తున్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నెల కూడా వేతనము తీసుకున్న పరిస్థితి లేదు. మరి ఎనిమిది నెలలుగా ఏమి తిని గ్రామ పంచాయతీ సోదరులు పనిచేస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డాక్టర్ దగ్గర జరిగే ఇరవై నాలుగు తేదీన జరిగే కార్యక్రమానికి జిల్లాలో ఉన్న అన్ని మండలాలలోని అన్ని గ్రామాలలోని గ్రామ పంచాయతీ సోదరులందరూ కూడా ఈ ధర్నాలలో కార్యక్రమాల్లో పాల్గొని మన యొక్క వేతనాలు రాలేనటువంటి నిరసనను ప్రభుత్వానికి తెలియజేయాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో జిల్లాలోని కార్మికులందరూ కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాల్గొనాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా పిలుపునిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.